పరిస్థితులను చూడకు, పరిస్థితుల ప్రభావాన్ని చూడకు, దేవుని వైపు చూడు.
విజయ్ కుమార్ గారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారికి ఉన్న ఆర్థిక సమస్యలను కొట్టివేయండి.
Praise lord. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ కూడా శుభాలు ప్రకటిస్తూ ఉన్నాను. గడిచిన ఉదయకాలం నుంచి కూడా దేవుని యొక్క కృప ద్వారా ఆయన మనల్ని అందరినీ కూడా రక్షిస్తూ కాచి కాపాడుతూ ఉన్నారు. ఎన్నోసార్లు ఈ లోకంలో ఈ రోజున మనం దేవునికి వ్యతిరేకంగా జీవించినప్పటికీ ఎన్నోసార్లు ఆయనకి మనం ఆయాసకరంగా అబద్ధాలు ఆడుతూ, ఇంకొకరిని దూషిస్తూ, ఆయన వాక్యాన్ని బట్టి జీవించకుండా ఉండినప్పటికీ దేవుని యొక్క కృప మనపైన ఉంది కదండి. దేవుని యొక్క కృప ఎంతో విలువైనది. ఈ లోక ప్రేమలన్నిటికంటే ఆయన కృప ఎంతో బలిష్టమైనది. హల్లెలూయా. అటువంటి ప్రేమ, అటువంటి కృపతో దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు కనుక మనం అందరం కూడా దేవుణ్ణి నిత్యమును కూడా ఘనపరిచేవారిగా ఉండాలి. ఈ రాత్రి కాలంలో మీ అందరి గురించి కూడా మేము ప్రార్థించడానికి ఇష్టపడుతున్నాం. ప్రార్థన అవసరతలు తెలియచేయండి. చాలామంది మీ రిక్వెస్ట్లు పెడుతున్నారు. మీ గురించి మేము ప్రార్థిస్తున్నాం. ప్రార్థనా భారం కలిగినటువంటి మన మినిస్ట్రీలో కేవలం ప్రార్థనకి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తూ ఉంటాం కనుక ప్రార్థన అవసరతలు తెలియచేయండి. మేము మా టీం అంతా కూడా మీకోసం ప్రార్థిస్తూ ఉంటాం. వాక్య భాగాన్ని చూద్దాం. వాక్యం తర్వాత మీ గురించి ప్రార్థన చేయబడుతుంది. రాజుల మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనము, First Kings chapter seventeen verse nine. నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చి తిని. ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు వాక్యం ద్వారా సెలవిస్తున్న విషయం ఏంటంటే, దేవుని యొక్క కార్యాలు మనం ఊహించలేనివి, మనం గ్రహించలేనివి. ఆయన యొక్క కార్యాలు మన ఆలోచనకి చాలాసార్లు విరుద్ధంగా ఉంటాయి. ఈరోజు ఈ లేఖన భాగంలో కూడా ఈ రాత్రికాలంలో మనం చూసినప్పుడు దేవాది దేవుడు ఏలియాతో మాట్లాడుతున్నటువంటి ఈ మాటల్లో మనం చాలా సత్యాలు గ్రహించాల్సి ఉంది. జాగ్రత్తగా మనం మాటలు అర్థం చేసుకోగలిగితే, ఆ రోజు ఏలియా ఉన్న ప్రాంతంలో లేదా ఆ దేశంలో కరువు వల్ల ఎవ్వరికి కూడా సరైన భోజనం లేదు, సరైన ఆహారం అందించబడట్లేదు. ధనికులు కూడా చాలా బాధపడుతున్నటువంటి సందర్భం. ఎందుకంటే కరువు వచ్చింది. వారి దగ్గర ఉన్నటువంటి ప్రొవిజన్స్ అంటే వారు దాచుకున్నటువంటి సరుకులు, వారు దాచుకున్నటువంటి ఆ ధనం కూడా ఎగ్జాస్ట్ అవుతూ తగ్గించబడుతూ వస్తుంది. ఆ సమయంలో దేవుడు ఏలియాకి ఒక మాట చెప్తున్నాడు. ఏలియా, సారెపతు అనే ఊరికి వెళ్ళయ్యా, అక్కడ నీ కోసం ఒక స్త్రీని, విధవరాల్ని నేను ఏర్పరిచి ఉన్నాను, ఆమె ద్వారా నిన్ను నిన్ను పోషిస్తున్నాను అని. అయితే ఆ మాట విన్న ఏలియా యొక్క హృదయం మరి ఎలా ఉందో మనకు తెలియదు, కానీ మనకైతే ఒక ఆలోచన వస్తుంది. ఏమొస్తుంది చెప్పండి?
ఆ ఏ దేవుడే డైరెక్ట్గా ఒక విధవరాలింటికి పంపిస్తూ ఉన్నాడు, నన్ను పోషిస్తాను అని చెప్తూ ఉన్నాడు. కనుక ఆ విధవరాలు ఖచ్చితంగా మంచి ధనవంతురాలు అయి ఉంటది, మంచి గొప్ప స్థితిలో ఉండుంటది. ఆమె చుట్టూ ఇంటి చుట్టూ కూడా ఆ చాలా మంది సేవకులు ఉంటారు, చాలా ఆర్థికంగా కూడా స్తోమత కలిగిన వ్యక్తి అని ఖచ్చితంగా మనం ఆలోచిస్తాం. ఎందుకంటే నిన్ను పోషిస్తుందంటే ఆమె ఎంతమందిని పోషిస్తుందో మరి అనే ఆలోచనతో మనం కలిగి ఉంటాం. మరి ఏలియా ఆ విధంగా ఆలోచించాడో లేదో కానీ సరే ప్రభు అని ఏలియా ఆ ప్రాంతాన్ని వదిలిపెట్టి సారెపాతు అనే ఊరికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె స్థితి ఎలా ఉంది తెలుసా? ఆమె అట ఏం చేస్తుంది? కట్టెలు ఏరుకుంటుంది. ఎందుకు? ఆమె జీవనాన్ని కొనసాగించడానికి. ఆమె దగ్గర కొంచెం పిండి, ఆమె దగ్గర కొంచెం నూనె మాత్రమే ఉందట. అది కూడా కొన్ని రోజులు, మరి ఎన్ని రోజులు వస్తుందో తెలియదు కానీ కొన్ని రోజుల వరకు ఉందంట. ఆ కొంచెం తిని ఎంతకాలం అయితే అంతకాలం జీవిద్దాం, బ్రతుకుదాం అని అనుకుంది. ఆ ఉద్దేశంతో ఆమె ఉంటే ఈయన పోయి ఆమెను పలకరించాడు, ఆమెను చూశాడు. ఆయన ఆయనకి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఏలియా ప్లేస్లోనే మనం ఉంటే మనం ఎలా ఆలోచన చేస్తాం? ఈమె కట్టెలు ఏరుకుంటుంది, ఈమెనే తన కుటుంబాన్ని పోషించుకోవడానికి ఇబ్బంది పడుతుంది, ఒక్కగానొక్క కుమారుడికి పెట్టడానికే ఈమె దగ్గర సరైనటువంటి ప్రొవిజన్ లేదు, సరైనటువంటి వస్తువులు లేవు, కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్ లేవు, ఈమె నన్నెలా పోషిస్తుంది అని అయితే మనం అనుకుంటాం. కానీ ఏలియా సందేహించలేదు. హల్లెలూయా. దేవుని యొక్క కార్యాలు ఎప్పుడు కూడా అద్భుతంగానే ఉంటాయండి. కొంచెంతోనే కొంచెంతోనే దేవుడు మన జీవితాలు మార్చగలడు. ఎప్పుడు అంటే మనం నమ్మినప్పుడు. మరి దాని తర్వాత జరిగిన సంఘటన మన అందరికీ తెలుసు. ఏలియా ఆ ఇంటికి వెళ్ళడం, దాదాపు మూడున్నర సంవత్సరాలు ఏ కొదువ ఏ లోటు లేకుండా వారు జీవించడం అన్నీ కూడా జరిగిపోయాయి. ఏ రోజు కూడా పిండి తక్కువ కాలేదట, నూనె తక్కువ కాలేదట. హల్లెలూయా. దేవుడు చేయాలనుకుంటే కార్యం, దేవుడు ఇవ్వాలనుకుంటే ఏదైనా ఇస్తాడు, ఎలా అయినా పోషిస్తాడు, ఎలా అయినా కానీ మన జీవితాలు మారుస్తాడు. ఈ రాత్రి కాలంలో దుఃఖిస్తున్నావేమో, కొంచెమే అండి నా శాలరీ, ఈ రాత్రి కాలంలో దుఃఖిస్తున్నామేమో, కొంచెమే అండి నాకు ఆరోగ్యం బాగా ఉండదండి, ఎలా నేను బ్రతకాలి, ఈ కొంచెం శాలరీతో కుటుంబాన్ని ఎలా పోషించాలి, ఈ కొంచెం జ్ఞానంతో ఎలా ముందుకెళ్ళాలి, ఎలా చదువుకోవాలి, ఎలా ఈ కొంచెం ఉన్నటువంటి స్థితిని గొప్పగా మార్చుకోవాలి, ఎలా నేను ముందుకెళ్ళగలను అని ఆలోచిస్తున్నావేమో. దేవుడు ఆ కొంచెంతోనే నీ స్థితిగతులు మార్చేస్తాడు. కానీ నువ్వు దేవుని మాట నమ్మాలి. దేవుని మాట నమ్మినప్పుడే నువ్వు అద్భుతాలు చూస్తావు. ఏలియా నమ్మాడు. అయ్యో విధవరాలు, అందున పేద విధవరాలు అయినప్పటికీ దేవుడు ఏం చేశాడు? ఏలియాని పోషించాడు కదా. నిన్ను కూడా దేవుడు పోషిస్తాడు. ఏ స్థితి ఏ గతి అయినప్పటికీ దాని వైపు చూడకు, పరిస్థితులను చూడకు, పరిస్థితుల ప్రభావాన్ని చూడకు, దేవుని వైపు చూడు. సమకూర్చే దేవుడు, అన్నీ ఇవ్వగలిగిన దేవుని వైపు చూడు. అద్భుతాలు దేవుడి జీవితంలో చేస్తాడు. నిన్ను పోషిస్తాడు, నిన్ను ఘనపరుస్తాడు. నీకున్న అనారోగ్యం నుంచి, నీకున్న వ్యాధి బాధల నుంచి ఆయన రక్షిస్తాడు. నీ దగ్గర తగు మాత్రం ఉన్నా, ఎంతున్నా, అసలు లేకపోయినా కూడా పర్లేదు, దేవుడు ఇవ్వగలిగిన దేవుడు. హల్లెలూయా. మీ అందరి కోసం మేము ప్రార్థించుటకు ఇష్టపడుతున్నాం. అందరూ కూడా ప్రార్థనలు ఏకీభవించండి.
ఇంతవరకు కూడా మనము వాక్యాన్ని విన్నాం కదా. మన దేవుడు ఎలాంటి సమయంలోనైనా మనల్ని పోషించగల సమర్థుడని మరి విన్నటువంటి వాక్య భాగమును బట్టి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాశక్తి సంపన్నుడవైన దేవ, కృపగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఆకాశమందున్న ఆసీనుడా, మీకు కోట్లాది కోట్ల స్తుతులు స్తోత్రములయ్యా. ఈ సమయములో నా తండ్రి అయా మరి తండ్రి వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు ప్రభువా. అవును తండ్రి, మిమ్మల్ని నమ్మిన వారిని ఎలాంటి సమయంలోనైనా ఎలాంటి కష్టతరమైన పరిస్థితుల్లోనైనా పోషించగల సమర్థుడవని తండ్రి సూటిగా తేటగా మాతో మాట్లాడారు, మమ్మల్ని ధైర్యపరిచారయ్యా. అందును బట్టి మీకు స్తోత్రాలు. ఈ సమయంలో బిడ్డలకున్న ప్రార్థన అవసరతల నిమిత్తము ప్రార్థిస్తుండగా, అవును తండ్రి, మీకు మొర్ర పెట్టమన్నావు తండ్రి, మొర్ర పెట్టుము నేను నీకు ఉత్తరం ఇచ్చేదని అంటున్నావు కదా తండ్రి. మొర్ర పెడుతున్నామయ్యా, బిడ్డల అవసరతలను తీర్చండి, వారికి ఉన్న అక్కర్లను మీ యొక్క మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం. ఈ సమయంలో నా తండ్రి లలిత గారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబంని మీరు దీవించండి, వారికి ఉన్న ఆర్థిక సమస్యల నుండి విడు విడుదలను అనుగ్రహించండి. అనారోగ్యముతో వారు బాధపడుతుండగా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా వారి యొక్క కుటుంబాన్ని మీరు నిలవబెట్టండి నా ప్రభా. మరి తండ్రి అదే విధంగా చెడు కలల నుండి విడుదలను మీరు దయచేసి తండ్రి మీ సన్నిధిలో సాక్షులుగా వారిని నిలవబెట్టండి. అదే విధంగా రాధా సత్యనారాయణ గారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబాన్ని దీవించండి అయ్యా. వారికి ఉన్న అనారోగ్య సమస్యలన్నిటి నుంచి కూడా విడుదల దయచేయండి. ఆర్థికంగా వారిని మీరు బలపరచండి. మీ యొక్క కృప, మీ యొక్క కనికరము వారి పక్షాన ఉండునట్లుగా సహాయం దయచేయండి. విజయ్ కుమార్ గారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారికి ఉన్న ఆర్థిక సమస్యలను కొట్టివేయండి ప్రభా. అయా అప్పుల సమస్యలన్నిటి నుంచి కూడా విడుదల దయచేయండి. మీ యొక్క మెండైన దీవెనలు వారిపైన కుమ్మరించమని బ్రతిమిలాడుకుంటున్నాం. అదే విధంగా తండ్రి దీపిక గారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ యొక్క కృప, మీ యొక్క కనికరం ఆ బిడ్డ పైన ఉండులాగున్న సహాయం దయచేయండి. మరి తండ్రి ఆ బిడ్డకున్న అప్పుల భారాలన్నిటి నుంచి కూడా విడుదల దయచేయండి. అదే విధంగా శ్రీనివాస్ గారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబాన్ని దీవించండి. ఆర్థికంగా వారిని మీరు బలపరచండి. శారీరకంగా మానసికంగా ఎటువంటి ఆందోళన వారికి లేకుండా మీ యొక్క కృపలో వారిని జ్ఞాపకం చేసుకోమని బ్రతిమిలాడుకుంటున్నాం. రోహిణి గారి కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డ మరి తండ్రి అప్లై చేసిన రైల్వే జాబ్ ఆ బిడ్డకు వచ్చినట్లుగా మీరు సహాయం దయచేయండి. మీ యొక్క సన్నిధిని బిడ్డతో ఉంచమని బ్రతిమిలాడుకుంటున్నాం. అదే విధంగా నా ప్రభువ హేమంత్ గారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. వారిని మీరు దీవించండి ప్రభా. వారు చేస్తున్న పనుల్లో మీరు తోడుగా ఉండండి. ఆర్థికంగా వారిని మీరు బలపరచండి. ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్య నుండి విడుదలను అనుగ్రహించమని బ్రతిమిలాడుకుంటున్నాం. శాలిని గారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆ బిడ్డకున్నటువంటి అయా కుటుంబ సమస్యలన్నిటి నుంచి కూడా విడుదల దయచేయండి. బిడ్డల చదువుల్లో మీరే వారికి తోడుగా ఉండండి. మీ యొక్క జ్ఞానాన్ని వారికి మీరు ప్రసాదించమని బ్రతిమిలాడుకుంటున్నాం. అదే విధంగా స్వాతి గారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆ బిడ్డకున్నటువంటి మరి కోరికను మీరు తీర్చండి. ఆ బిడ్డ ఏదైతే జాబు రావాలనుకుంటున్నారో ప్రభా, ప్రార్థిస్తుండగా మీ యొక్క సహాయము దయచేయండి ప్రభా. మరి తండ్రి మీ యొక్క తండ్రి కృప, మీ యొక్క కనికరము, మీ కటాక్షము ఆ బిడ్డ పైన ఉండులాగున సహాయము దయచేయండి. వారి కుటుంబం అంతా ప్రభా మీలో ఆనందించే భాగ్యం దయచేయండి నా తండ్రి. దివ్య గారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారిని మీ మీ యొక్క రెక్కల చాటున భద్రపరచండి. వారికి ఇచ్చిన గర్భఫలాన్ని దీవించండి. బిడ్డల చదువుల్లో మీరే వారికి తోడుగా ఉండండి. ఆర్థికంగా బలపరచండి. అనారోగ్యంతో బాధపడుతుండగా సహాయము దయచేయమని బ్రతిమిలాడుకుంటూ తండ్రి ఆయా బిడ్డల అవసరతల నిమిత్తము ప్రార్థించగా తండ్రి మా మనవులను ఆలకించండి. ప్రతి బిడ్డకు సమాధానాన్ని అనుగ్రహించండి. ఈ సమయంలో ఇంకా ఎందరైతే బిడ్డలు ఏ ఏ సమస్యల నిమిత్తము వేదన చెందుతున్నారో, దిగులు పడుతున్నారో సమస్యలను సైతము గద్దించండి. ప్రతి ఒక్కరిని తండ్రి ఆర్థికంగా మీరు బలపరచండి. అప్పుల భారాలతో కృంగిపోతున్న ప్రతి బిడ్డను మీరు లేవనెత్తండి. అయా శారీరకంగా మానసికంగా కృంగిపోతున్న వారిని తండ్రి మీ యొక్క వాక్యము ద్వారా బలపరచండి. మీరే తండ్రి బిడ్డలను పోషించండి. మీరే వారిని ఆదరించండి. మీరే వారిని ధైర్యపరచండి. ఈ సమయములో ప్రభ అయా క్యాన్సర్ తో బాధపడుతున్న బిడ్డలున్నారు. మరి తండ్రి అయా గుండె నొప్పితో బాధపడుతున్న బిడ్డలున్నారు. ఊపిరితిత్తుల సమస్యతో తండ్రి, కిడ్నీ సమస్యతో, అదే విధంగా మైగ్రేన్ తలనొప్పితో తండ్రి, మోకాళ్ళ నొప్పులతో లేవలేని స్థితిలో, నడవలేని స్థితిలో ఉన్న బిడ్డలున్నారు. నడువు నొప్పితో తండ్రి బాధపడే బిడ్డలున్నారు ప్రభా. అయా కీళ్ళ నొప్పులతో తండ్రి అయా బలహీనులుగా ఉన్నవారు బిడ్డలున్నారు. అయ్యా ప్రతి బిడ్డకు యేసు నామములో స్వస్థతను దయచేయండి నా తండ్రి. అయా మరి తండ్రి కుటుంబ సమస్యలు, కుటుంబ పరమైన ఇబ్బందులు, అయా ఆ సమస్యలన్నిటి నుంచి కూడా విడుదల దయచేయండి. భార్యాభర్తల మధ్య విభేదాలను తొలగించండి. అయా ఒకరినొకరు అర్థం చేసుకుని ఈ లోకంలో జీవించడానికి సహాయం దయచేయండి నా ప్రభ. అయా మరి తండ్రి అయా కుటుంబంలో శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని దయచేయమని బ్రతిమిలాడుకుంటున్నాం. ఉద్యోగాల నిమిత్తము ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డకు మంచి ఉద్యోగాన్ని దయచేయండి. బిడ్డలు చదువుకుంటుండగా ప్రభ సరైనటువంటి జ్ఞానాన్ని బిడ్డలకు మీరు అనుగ్రహించండి నా తండ్రి. అదే విధంగా ప్రమోషన్ విషయంలో మరి తండ్రి ట్రాన్స్ఫర్ విషయంలో మీరే సహాయము దయచేయండి. గృహము లేని ప్రతి బిడ్డకు గృహాన్ని దయచేయమని బ్రతిమిలాడుకుంటున్నాం. అదే విధంగా ఇతర దేశాల్లో ఉంటున్న ప్రతి బిడ్డకు మీరు తోడై ఉండండి. ఒంటరిగా ఉంటుండగా మీరే వారిని ఆదరించండి, బలపరచండి. దేశ నాయకులందరినీ తండ్రి మీ యొక్క జ్ఞానము చేత నింపమని, మీ యొక్క కృప వారిపైన ఉంచమని బ్రతిమిలాడుకుంటున్నాం. రక్షణ లేని ప్రతి బిడ్డకు రక్షణను దయచేయండి నా తండ్రి. మారు మనసు లేని ప్రతి ఒక్కరికి మారు మనసును దయచేయండి. ఈ సమయంలో రాత్రికాల సమయంలో ఎందరైతే ఎటువంటి బాధతో ఉన్నారో, టెన్షన్ తో ఉన్నారో, రేపటిని గురించి చింతిస్తున్నారో ప్రతి బిడ్డకు యేసు నామంలో విడుదల దయచేయండి. మీరే మీ యొక్క ధైర్యాన్ని వారికి ప్రసాదించమని బ్రతిమలాడుకుంటున్నాం. ముఖ్యంగా నైట్ డ్యూటీకి వెళ్లే ప్రతి బిడ్డకు మీరు తోడై ఉండండి. వారి వాహనం అంతటినీ తండ్రి మీ యొక్క కాపుదలలో భద్రపరచండి. అదే విధంగా నా ప్రభువా, ఎందరైతే బిడ్డలు నిద్ర పట్టక ఉంటున్నారో, ఎటువంటి ఆందోళనతో ఉంటున్నారో, ఎటువంటి భయాందోళనతో బిడ్డలు ఉంటున్నారో ప్రతి బిడ్డకు తండ్రి ఆ భయాందోళన అంతటిని విడిపించి మీరే వారిని ధైర్యపరచమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. అయా, సంతానము లేని బిడ్డలకు సంతానాన్ని దయచేయండి. అవమానాలతో నిందలతో ఉన్నటువంటి ప్రతి బిడ్డకు యేసు నామములో విడుదల దయచేయండి. అవమానాలన్నిటిని ఆశీర్వాదకరంగా మార్చండి. అయా, మీరే తండ్రి ప్రతి బిడ్డకు నోటి నిండా నవ్వును కలగజేసి మీలో ఆనందించే భాగ్యమును, అయా మీలో సంతోషించే భాగ్యమును వారికి మీరు అనుగ్రహించమని బ్రతిమిలాడుకుంటూ తండ్రి ఇంతవరకు చేసిన ప్రార్థన అంతటిని మానాథుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి నజరేయుడైన యేసుక్రీస్తు వారి బలమైన ఉన్నతమైన ప్రేమ కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి బహుగా ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. May God bless you.